మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
నమస్తే, MCTV news కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. తల్లిదండ్రులపై కుమారుడు దాడి చేయడం బాధాకరం. ఆర్డీఓ హరిప్రసాద్ ఉద్ఘాటన. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధ దంపతులను పరామర్శించిన ఆర్డీఓ. ఫుడ్ డెలివరీ కోసం వచ్చి దొంగతనం చేసిన Zomato food delivery boy DSP Prasad Reddy వెల్లడి. అతడిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామన్న డీఎస్పీ. తల్లిదండ్రులపై అమానుషంగా దాడి చేసిన ఘటనలో కుమారుణ్ణి అరెస్టు చేసినట్లు డీఎస్పీ ప్రసాద్ రెడ్డి తెలిపారు. Madanapalle 2 టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఆయన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. madanapalle పట్టణం నీరుగుట్టువారిపల్లి అయోధ్యనగర్లో కాపురం ఉంటున్న వృద్ధ దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మలను కుమారుడు శ్రీనివాసులు రెడ్డి ఆస్తి పంపకాల విషయమై అమానుషంగా దాడి చేశారని తెలిపారు. ఆస్తిలో వాటాలు పంచే విషయంలో నిలదీసి మాట మాట పెరిగి శ్రీనివాసులు రెడ్డి తల్లిదండ్రులపై విచక్షణ రహితంగా దాడి చేశారని తెలిపారు. ఈ సంఘటన వెలుగులోకి రావడంతో కుమారుడు శ్రీనివాసరెడ్డి అరెస్టు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుడిపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసినట్లు తెలిపారు. ఇలాంటి సంఘటనలు తమ దృష్టికి తెస్తే న్యాయం చేస్తామని తెలిపారు. సమావేశంలో సిఐలు యువరాజ్, ఎస్ఐ వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజులుగా మనకు అన్నమయ్య జిల్లా madanapalle సబ్ డివిజన్లో madanapalle టౌన్లో 2వ తేదీ సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో అయోధ్య నగర్లో ఒక సంఘటన జరిగింది. తల్లిదండ్రులపై కన్న కొడుకే దాడి చేసిన సంఘటన అది. దీనికి పూర్వాపరాలు పరిశీలిస్తే వెంకట రమణారెడ్డి, లక్ష్మమ్మ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. మనోహర్ రెడ్డి పెద్ద కొడుకు, రెండో కొడుకు శ్రీనివాసులరెడ్డి. వీళ్ళది సొంత గ్రామము బి కొత్తకోట మండలం చింతావారిపల్లి, బయపగారిపల్లి పంచాయతీ. లాంగ్ బ్యాకే ఇతను శ్రీనివాసులు రెడ్డి జీవనోపాధి కోసం madanapalle కి వచ్చేసి మగ్గాలు నేసేవాడు. అతనికి సహకరించేదానికి వాళ్ళమ్మ కూడా కొంతకాలం వచ్చేసి అతనికి అన్నం వండి పెట్టింది. తర్వాత అతని వివాహం కూడా చేసింది. వీరికి ఈ దంపతులకు వారి స్వగ్రామంలో 2 ఎకరాలు డీకే పట్టా, తర్వాత 3 ఎకరాలు ఒరిజినల్ పట్టా ల్యాండ్స్ ఉన్నాయి. అయితే ఇతను చిన్న పిల్లవాడుగా ఉన్నందున లాంగ్ బ్యాకే ఆ 2 ఎకరాల డీకే పట్టాను పెద్ద కుమారుడు మనోహర్ రెడ్డి భార్య పేరుతో చేసి పాస్బుక్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ భూములు 5 ఎకరాలను కూడా సరి సమానంగా చేసుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరు. అయితే గవర్నమెంట్ నుంచి ఏవైనా బెనిఫిట్స్ వచ్చినప్పుడు తనకు రావడం లేదని చెప్పేసి పంచి ఇవ్వాలా, పాస్బుక్లు చేసి ఇవ్వాలని చెప్పేసి అతను గొడవ పెట్టుకొని తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టేవాడు. ఈ క్రమంలో భాగంగా 2వ తేదీ తల్లిదండ్రులు అయోధ్య నగర్లోని ఆ శ్రీరామ కళ్యాణ మండపంలోనే ఉంటున్నారు చాలా కాలం నుంచి. అక్కడికి వెళ్ళి ఆ పాస్బుక్లు తన పేరుతో చేసి ఇవ్వాలని చెప్పేసి, ఆస్తిలో సరైన భాగం ఇవ్వాలని చెప్పేసి వృద్ధ దంపతులపై విచక్షణారహితంగా దాడి చేశాడు. కట్టెతో కొట్టాడు. కట్టె విరిగిపోయిన తర్వాత కాళ్ళతో చేతులతో తల్లిని తన్నడం జరిగింది, తండ్రిని తన్నడం జరిగింది. ఆ వీడియో అంతా యావత్ ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల్లో కూడా వైరల్ అయింది. ఈ సంఘటనపై ఇమ్మీడియట్గా అది వైరల్ అయితేనే మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ బి కృష్ణారావు గారు స్పందించారు. ఎంబడే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పారు. Madanapalle 2 town SHO Shri B Yuvaraj గారు దాని మీద ఎంబడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. 324 506 కింద ఎంబడే ఆ వృద్ధ దంపతులను హాస్పిటల్ కూడా పంపడం జరిగింది. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇస్తున్నారు వారికి, వారిని పరామర్శించడం కూడా జరిగింది. ఆమె లక్ష్మమ్మ కూడా అతను దాడి చేసినప్పుడు ఆ రిబ్స్ కూడా ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఈ క్రమంలో ఈ రోజు అతన్ని మధ్యాహ్నం 2 గంటలకు అయోధ్య నగర్ క్రాస్లో యువరాజు గారు, వారి సబ్ ఇన్స్పెక్టర్స్ వెంకట సుబ్బయ్య, ఇనాయతుల్లా వారి సిబ్బంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని రిమాండ్ కూడా కోర్టులో పెట్టి హాజరు పెట్టి రిమాండ్ తరలించడం జరుగుతుంది.
madanapalle పట్టణం నీరుగొట్టువారిపల్లి అయోధ్య నగర్కు చెందిన వృద్ధ దంపతులు వెంకటరమణారెడ్డి, లక్ష్మమ్మలను మంగళవారం జిల్లా ఆసుపత్రిలో ఆర్డీఓ హరిప్రసాద్ పరామర్శించారు. కన్న కొడుకు శ్రీనివాసులు రెడ్డి వృద్ధ దంపతులు విచక్షణారహితంగా దాడి చేసిన సంఘటన తెలిసిందే. విషయం తెలిసిన వెంటనే ఆర్డీఓ వృద్ధ దంపతులతో మాట్లాడారు. వీరిని అన్ని విధాలా ఆదుకుంటామని తెలిపారు. మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామన్నారు. భూ సమస్యల విషయంపై తహసీల్దార్ రమాదేవిని పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వీరికి రక్షణ చర్యలు కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మాంజలి, ఆర్ఎంఓ ప్రసాద్ రాజు పాల్గొన్నారు.
బాగుందా? తహసీల్దారు మందు తీశారు మీకోసం. ఎట్లుందమ్మా ఇప్పుడు?
పెన్షన్ వస్తుందా నీకు? మీ ఆయనకు ఇంట్లో వాడికి వస్తున్నాయి కదా. ఇప్పుడు ఎట్లా జీవన, మీ ఆయన ఎక్కడున్నాడు? కొడుకు సీనా ఎక్కడున్నాడు? మనోహరు కొత్తకోటలో ఉన్నాడా? మీరు ఎక్కడుంటారు? ఇది మళ్ళా మీ కొడుకు ఏం రాడు కదా, సీనా వచ్చి మళ్ళీ ఏమైనా గొడవ చేస్తాడా?
అదంతా దేవునికి తెలియదు
పోలీసు వాళ్ళు చెప్తాంలే రాకుండా. ఎందుకు అట్లా కొడుకు అట్ట తయారన్నాడు?
భూమిలో పాస్బుక్లు కాల అవి చేసేవాళ్ళ.
ఇది
ఇప్పుడు ఎవరి పేరు మీద ఉన్నాయమ్మా?
మా ఇంటి ఆయన పేరు మీద.
మీ
మా 2 ఎకరాలు వీళ్ళ పెద్ద అబ్బాయి పైన అసైన్మెంట్ అయింది, మనోహర్ రెడ్డి పైన.
ఓకే.
అది వాళ్ళ భార్య పైన అయింది, వాళ్ళ భార్య పైన ఆ ఒరిజినల్ అసైన్మెంట్ ఆయన భార్య, పెద్ద అతని భార్య.
ఓకే.
రెండో అతను వచ్చేసి అతనికి ఏం లేదు భూమి, వీళ్ళ నాయన పేరుతో 3 ఎకరాలు ఏమో భూమి ఉంది. మీరు రిజిస్టర్ చేయించండి కొడుకుతో.
చేపిస్తే కాళ్ళ స్వామి,
రిజిస్టర్ కాలేదంట సార్.
నెమ్మదులు ఎక్కువ ఉంటాయి.
పట్టాలండి అంట కదా, అది ఏదో పట్టాలని చూడండి ఒకసారి అడిగితే ఒకసారి చేసి ఒకసారి యాక్చువల్ రిపోర్ట్ రండి.
కనుక్కుంటాను భాష పిఆర్ఓ. ఓకే.
కలెక్టర్ గారు కూడా పంపించారు మా ఇక్కడికి మీకోసమని. మీరేం భయపడకండి, ప్రొటెక్షన్ ఇస్తాము, మీ వారికి కూడా సర్ది చెప్తాంలే, ఎంతైనా కొడుకే కదా, తప్పు చేయకూడదు కదా అట్లా.
అర్థం చేయండి స్వామి నాకు.
మీరు పెట్టుకోండి, మీరు 3 భాగాలు చేసి ఒక భాగం నువ్వు పెట్టుకోండి, ఇంకా ఇద్దరు సరి ఒక భాగం. నీ పెద్ద కోడలు ఉందే
నువ్వేడున్నావమ్మా? నువ్వు
లక్ష్మమ్మ,
ఓకే.
ఆ భర్త రమణారెడ్డి, వెంకటరమణారెడ్డి లక్ష్మమ్మ దంపతులు పి కొత్తకోట గ్రామానికి చెందిన వాళ్ళు.
వెంకటరమణ.
అక్కడ గుంతపల్లి గ్రామంలో వాళ్ళకు పొలాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం అయోధ్య నగర్లో సంసారం ఉంటున్నారు. వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, మనోహర్ రెడ్డి అనే అతను, శ్రీనివాసరెడ్డి అనే అతను. మనోహర్ రెడ్డి భార్య పేరుతో 2 ఎకరాలు డీకేటి పట్టా ఇష్యూ చేయడం జరిగినది. తర్వాత 3 ఎకరాలు వీళ్ళ అమ్మగారి పేరుతో ల్యాండ్ ఉంది. కానీ శ్రీనివాసరెడ్డి కూడా రెండో కొడుకు వీళ్ళకి సంబంధించిన భూమిని సాగు చేసుకుంటున్నాడు. కానీ అధికారికంగా పాస్బుక్ కానీ వేరే ఏమీ లేదు అతనికి. కాబట్టి పెద్ద కొడుకు పేరుతోనే డీ పట్టా ఇచ్చినారు, నాకేం లేదు అనే కారణంతో వాళ్ళిద్దరిని కూడా బాగా కొట్టినారు. అది వీడియోలో వైరల్ అయింది, అందరికీ తెలుసు. తర్వాత వాళ్ళను హాస్పిటల్లో చేరిస్తే మన వైద్యులు, కాలేజీ ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు వాళ్ళకు ట్రీట్మెంట్ అందించడం జరిగింది. సో వాళ్ళ ఫాదర్ ఆల్రెడీ డిశ్చార్జ్ చేసి వెళ్ళిపోయారు. మదర్ కూడా condition is out of dangerous. వాళ్ళు కూడా త్వరలో డిశ్చార్జ్ చేస్తారు. తర్వాత వాళ్ళకు ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ జరగకుండా ఇప్పటికే శ్రీనివాస్ రెడ్డి పైన ఎఫ్ఐఆర్ బుక్ అయింది, దానిపైన తగిన చర్యలు తీసుకుంటారు. అలాగే వాళ్ళకు కూడా తగిన ప్రొటెక్షన్ ఇస్తాము. అంతేకాకుండా సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళకి ఏదన్నా కావాల్సిన బెనిఫిట్ ఉంటే ఏదైనా కానీ మేము ప్రొవైడ్ చేయడానికి ఆ చట్ట ప్రకారం చర్య తీసుకుంటాము. జిల్లా కలెక్టర్ వారు కూడా ఈ విషయానికి సంబంధించి స్వయంగా వెళ్ళి చూడమన్నారు. ఆయన ఆదేశాలతో కూడా ఇక్కడ రావడం జరిగింది. Thank you.
Food delivery కోసం గ్రామానికి వచ్చిన డెలివరీ బాయ్ ఇంటి తాళం దాచిపెట్టడాన్ని గమనించి తర్వాత దర్జాగా తాళంతో ఇంట్లోకి చొరపడి 10 లక్షల రూపాయల విలువైన నగలు, 52,000 రూపాయల నగదు చోరీ చేసుకువెళ్లిన ఘటన మండలంలోని అంకిశెట్టిపల్లిలో జరిగింది. చోరీ జరిగిన ఘటనపై సోమవారం తాలూకా పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ప్రసాద్ రెడ్డి వివరాలను వెల్లడించారు. శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా మనుబోలు మండలం అక్కంపేటకు చెందిన హజరత్ కుమారుడు షేక్ అజారుద్దీన్ జీవనోపాధిలో భాగంగా madanapalle కు వచ్చి జొమాటోలో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసుకుంటున్నాడు. ఈ క్రమంలో అంకిశెట్టిపల్లెకు డెలివరీలకు వెళుతుండేవాడు. అంకిశెట్టిపల్లెకు చెందిన రెడ్డి శేఖర్ రెడ్డి గ్రామ సమీపంలో ఇటుకల ఫ్యాక్టరీ పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. ఉదయం పూట అంకిశెట్టిపల్లెలోని ఇంటిని తాళం వేసుకుని కుటుంబ సభ్యులందరూ ఫ్యాక్టరీ వద్దకు వెళ్లి తిరిగి సాయంత్రం వచ్చేవారు. ఈ క్రమంలో ఫిబ్రవరి 7న రెడ్డి శేఖర్ రెడ్డి తల్లి నారాయణమ్మ తనకు సంబంధించిన బంగారు, వెండి ఆభరణాలు, నగదును తమ ఇంటిపై బీరువాలో పెట్టి బీరువా తాళాలు అల్మారాలో పెట్టి మెయిన్ డోర్కు తాళం వేసి కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే అందుబాటులో ఉండేలా కిటికీలో తాళాలు పెట్టి ఫ్యాక్టరీకి వెళ్ళింది. అదే సమయంలో అంకిశెట్టిపల్లెకు బిర్యానీ ఆర్డర్ ఇచ్చేందుకు వెళ్లిన షేక్ అజారుద్దీన్ తాళాలు కిటికీలో పెట్టడాన్ని గమనించాడు. కాసేపు అక్కడే ఉండి కుటుంబ సభ్యులు ఎవరూ రాలేదని నిర్ధారించుకుని కిటికీలోని తాళాలు తీసుకుని మెయిన్ డోర్ తెరిచి ఇంట్లోకి వెళ్లి అల్మారాలోని తాళాలు తీసుకుని బీరువా తెరిచి అందులోని 10 లక్షల రూపాయల విలువైన బంగారు, వెండి ఆభరణాలు, 55,000 రూపాయల నగదు చోరీ చేసి తన ద్విచక్ర వాహనంలో ఉడాయించాడు. మరుసటి దినం ఇంటికి వెళ్లిన రెడ్డి శేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఇంట్లో వస్తువులు చిందరవందరగా పడి ఉండటం, బీరువా తెరిచి ఉండటం, అందులోని నగలు ఆభరణాలు లేకపోవడాన్ని గుర్తించి చోరీ జరిగినట్లు నిర్ధారించుకుని తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన తాలూకా పోలీసులు విచారణలో డెలివరీ బాయ్ దొంగతనానికి పాల్పడినట్లు కేసును ఛేదించారు. తట్టివారిపల్లె 4 రోడ్ల జంక్షన్లో సోమవారం మధ్యాహ్నం 2:15 షేక్ అజారుద్దీన్ను అరెస్ట్ చేసి అతడి వద్ద నుండి 150 గ్రాముల బంగారు నగలు, 200 గ్రాముల వెండి నగలు స్వాధీనం చేసుకున్నారు. నేరం సమయంలో ఉపయోగించిన ద్విచక్ర వాహనం TS 08 GR 5702ను సీజ్ చేశారు. సమావేశంలో తాలూకా CI N Sekhar, SI Ravikumar తదితరులు పాల్గొన్నారు.
7వ తేదీ madanapalle తాలూకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఒకటి అక్కిశెట్టిపల్లి గ్రామంలో రెడ్డి రాజశేఖర్ రెడ్డి, రెడ్డి శేఖర్ రెడ్డి సన్ ఆఫ్ చంద్రశేఖర్ ఇంట్లో ఒక దొంగతనం జరిగింది పగలే.
వీళ్ళకి ఒక ఇటుకల బట్టి ఉంది. రెడ్డి శేఖర్ రెడ్డి వాళ్ళమ్మ నారాయణమ్మ వాళ్ళంతా పోయి ఇటుకల బట్టిలో పనిచేసి వస్తూ ఉంటారు. అయితే అక్కడికి పనిలోకి పోయినప్పుడు వీళ్ళ ఇంటికి సంబంధించినటువంటి తాళాన్ని అక్కడే లాక్ చేసి కిటికీలో పెట్టిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో 7వ తేదీ ఒక నేరం జరిగింది, పగలే దొంగతనము. దాన్ని madanapalle తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మన అన్నమయ్య జిల్లా గౌరవ ఎస్పీ గారు కృష్ణారావు గారి ఆదేశాల మేరకు ఈ కేసులో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. రాఘవరెడ్డి, తర్వాత హర్ష, తర్వాత ప్రసాద్ నాయక్ వాళ్ళ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు <clears throat> special team కష్టపడి పనిచేసింది మన తాలూకా సిఐ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ ఎస్ఐ రవికుమార్ వారి ఆధ్వర్యంలో. ఈ కేసులో మనకు ఒక నేరస్తుడు నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చెందిన అజరుద్దీన్ నేరం చేసినట్లు కనుక్కోవడం జరిగింది. అతన్ని ఈరోజు మనము తటివారిపల్లి నాలుగురోడ్ల జంక్షన్లో అరెస్ట్ చేసి అతని నుంచి దొంగతనంలో పోయినటువంటి 157 గ్రాముల బంగారము, 200 గ్రాముల వెండి ఆభరణాలు, నేరస్థలంలో ఉపయోగించినటువంటి ఒక మోటార్ సైకిల్, డ్యూక్ మోటార్ సైకిల్ని కూడా అరెస్ట్ చేసి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసును డిటెక్ట్ చేయడంలో కీలక పాత్ర వహించినటువంటి తాలూకా సిఐ గారు, వారి ఎస్ఐ రవికుమారు, తర్వాత క్లూస్ టీమ్, ఆ క్రైమ్ సిబ్బంది హర్ష, తర్వాత రాఘవరెడ్డి, తర్వాత ప్రసాద్ నాయకులు చాలా కృషి చేశారు. వాళ్ళ సర్వీస్ ఎంతో అభినందనీయము. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపెడుతూ
ఇతని పైన గతంలో ఏమైనా కేసు,
సార్, వీడేమన్నా పాత నేరస్తుడు ఏమన్నా సార్?
ఈ గతంలో కేసులు లేవు. ఇతను ఏమంటే ఇక్కడ madanapalle లో పనిచేసి, గతంలో హైదరాబాద్ ఆ ఏరియాలో జొమాటోలో పనిచేసేవాడు. ఇక్కడ కూడా ఆ సర్వీస్ చేశాడు అతను madanapalle లో. మనకు పార్సల్ ఇచ్చినప్పుడు ఆ ఏరియాస్ పోయేటప్పుడు ఆమె కీ అక్కడ పెట్టడము, పోవడము గమనించడం జరిగింది. ఆ రోజు ఇంట్లో ఎవరు లేని సమయంలో అది ఇంతకుముందే గమనించి ఉన్నాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి కీనే ఉపయోగించి ఆ డోర్స్ ఓపెన్ చేసి ఇంట్లో ఉన్నటువంటి తాళాలు, బీరువా తాళాలు అక్కడే ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించి బీరువాస్ తీసి ప్రాపర్టీని దొంగిలించడం జరిగింది.
ఇతని పైన గతంలో కేసులు లేవు.
గతంలో కేసులు మనకు లేవు. ఈ case first case.
Polling స్టేషన్లో మౌలిక సదుపాయాలు madanapalle ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. మంగళవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో సెక్టోరియల్ అధికారులతో సమావేశం నిర్వహించారు. వారి పరిధిలోని పోలింగ్ స్టేషన్లో మరోసారి తనిఖీ చేయాలన్నారు. ఓటర్లకు ఈవీఎం మిషన్లపై అవగాహన కల్పించాలన్నారు. ఓటర్లకు అన్ని సదుపాయాలు కల్పించాలన్నారు. సమస్యలు ఎదురైతే వెంటనే ఉన్నతాధికారులకు తెలియజేయాలన్నారు. కార్యక్రమంలో ఎంఆర్ఓ రమాదేవి, సెక్టోరియల్ అధికారులు పాల్గొన్నారు.
కౌంటింగ్ స్టాఫ్ ఇవన్నీ ఉంటాయి. మీ రోల్ అనేది release from the election papers. So మాకు సమస్య మరొస్తారు. కానీ ఏదైనా పోలింగ్లో తప్పు జరిగిందంటే ఈవీఎం కమిషన్. ఈవీఎం కమిషన్ అంటే మీరు దీంట్లో ఏదైతే విత్డ్రాల్ తర్వాత లిస్ట్ వచ్చిందో ఈ బ్యాలెట్ పేపర్ ప్రింట్ చేపిస్తాము. Not a teacher, you are not a student. మీకు మార్కులు వేసేది నేను కాదు, మీకు మార్కులు వేసేది మీరే. రాబోయే అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఇక్కడ 164 madanapalle నియోజకవర్గము అసెంబ్లీ, అలాగే 24 రాజంపేట పార్లమెంటు ఎన్నికలకు సిద్ధం చేస్తూ ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా సెక్టరల్ ఆఫీసర్స్కు ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాము. సెక్టరల్ ఆఫీసరు మొత్తము 38 సెక్టర్స్ ఉన్నాయి. సో 38 సెక్టర్స్ అంటే 38 మంది వివిధ రకాల పోలింగ్ స్టేషన్స్ కవర్ చేయడం ద్వారా అన్ని పోలింగ్ స్టేషన్స్ కవర్ అవుతాయి. ఆ పోలింగ్ కేంద్రాల సందర్శన, వాళ్ళ అక్కడ ఉండే సదుపాయాలు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా సెక్టరల్ ఆఫీసర్స్ చూసి సర్టిఫై చేయాలి. అలాగే అక్కడ ఈ శాంతి భద్రతల పరిస్థితి ఏంటి కూడా వాళ్ళు అంచనా వేస్తారు పోలీసు వాళ్ళ సహాయంతో. సో అలాగే ఈవీఎంస్ ఏర్పాటు కూడా చేసుకుంటారు. మళ్ళీ ముఖ్యంగా పోలింగ్ సమయంలో పోలింగ్ సిబ్బందిని అక్కడికి చేర్చడము, ఏదన్నా కొరత వచ్చినప్పుడు ఆ ఫామ్ అందించడము, అలాగే ఈవీఎంస్ ఏదన్నా ట్రబుల్ వస్తే కనుక వాటిని రీప్లేస్ చేయడము, ఇట్లా అన్ని కార్యక్రమాలలో సెక్టరల్ ఆఫీసర్స్ పాల్గొంటారు. అలాగే వాళ్ళకు మెజిస్ట్రియల్ పవర్స్ ఇవ్వడం జరుగుతుంది ఎన్నికల సమయంలో. సో వీటి అన్నిటి దృష్ట్యా వాళ్ళ సంసిద్ధత చేయడానికి నేను ఏఈఆర్ఓస్ నిమ్మలపల్లి, రామసముద్రం, madanapalle వీళ్ళందరికీ కూడా ఒక శిక్షణా కార్యక్రమం మరియు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఆఫీస్లో. సో చాలా వరకు వాళ్ళందరినీ కూడా అర్థమయ్యేటట్టు చెప్పాము. అలాగే ముఖ్యమైనది ఈవీఎంస్ కూడా ఎలా ఆపరేట్ చేయాలా, ఈవీఎంస్ ప్రజలకు అవగాహన కల్పించాలా, అందుకోసమని వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈవీఎంస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. వాళ్ళు ఈవీఎంస్ కూడా దాన్ని పద్ధతి ప్రకారం దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో వాళ్ళు కూడా తెలుసుకుంటారు.
madanapalle మండలం ఎనుములవారిపల్లి సమీపంలో మంగళవారం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అగ్ని ప్రమాదంలో చెట్లు, కంప చెట్లు, గడ్డి పూర్తిగా కాలిపోయింది. విషయం తెలిసిన వెంటనే madanapalle ఫైర్ సిబ్బంది మంటలను ఆర్పివేశారు. సంఘటన జరిగిన చోటు ఎదురుగా పెట్రోల్ బంకు సమీపంలోనే ఓ ప్రైవేట్ పాఠశాల ఉంది. ఈ సంఘటన జరిగిన సమీపంలోని స్థానికులు ఆందోళన చెందారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు.
నేను తీస్తలే.
ఆడ స్కూల్ దగ్గర పోయిందంట మంట.
ఏడు ఏడు చేప అక్కిలో ఉంది పైప్.
ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటి పట్టాలను లబ్ధిదారులు సమీపంలో సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఎంపీడీఓ భానుప్రసాద్ తెలిపారు. మంగళవారం ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అందజేసిన ఇళ్ల పట్టాలకు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు తెలిపారు. ఇంటి పట్టాలు తీసుకున్న వారు త్వరితగతిన ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకోవాలన్నారు. ఇందుకోసం ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు తెలిపారు. బుధవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో లబ్ధిదారులకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులు హాజరు కావాలని కోరారు.
మనకు MCTV తరఫున ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నారు. మనకు రేపటి రోజు మనకు పట్టాల పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆల్రెడీ గతంలో ఇక్కడ స్పెషాలిటీ ఏమంటే పట్టాలు అనేటువంటిది ఆల్రెడీ గతంలో మనకు అందరికీ పంపిణీ చేయడం జరిగింది. మరి పేదలందరికీ ఇల్లు అనేటువంటి కార్యక్రమం తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గతంలో ఎప్పుడూ లేనటువంటి కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పేదలకు పట్టాలు పంపిణీ చేయడమే కాకుండా ఇచ్చినటువంటి పట్టాల్లో ఇంటి నిర్మాణం చేపట్టడం కోసం ఆర్థిక సహాయం ఇవ్వడము, అలాగే ఇంటి నిర్మాణం చేపట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు అలాగే పంచాయతీరాజ్ రెవెన్యూ వారి సహకారంతో మనకు ఇంటికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి డాక్యుమెంట్కు రిజిస్ట్రేషన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడు 1947 స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకు భారతదేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా మనకు రిజిస్ట్రేషన్ అనేటువంటి కార్యక్రమము గవర్నమెంట్ ల్యాండ్స్కి సంబంధించి జరిగి ఉండలేదు. మొదటిసారి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరికీ ఒక మంచి అవకాశాన్ని ఇస్తోంది. కాబట్టి ఈ పట్టాల ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కార్యక్రమంలో మనకు madanapalle మండలానికి సంబంధించి దాదాపు 3780 మనకు ప్లాట్ మ్యాపింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 3848 మనకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ కావడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా, ఎందుకంటే కొంతమంది మైగ్రేషన్లో బెంగళూరులో కానివ్వండి ఇట్లా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా సంబంధిత సచివాలయం ఏదైతే ఉందో అది madanapalle మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ సచివాలయాల్లో, అలాగే రూరల్కి సంబంధించి అయితే కనుక మనకు రూరల్కి సంబంధించినటువంటి సచివాలయాల్లో ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరైతే గతంలో పట్టాలు తీసుకుని ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్కి సంబంధించి మనకు సచివాలయంలో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇంకా రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉన్న వాళ్ళు అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే రేపటి రోజు మనకు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి మనకు ప్రింటింగ్ అయ్యే మనకు గవర్నమెంట్ నుంచి వచ్చి ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మనకు 3848 గాను 3029 ప్రింటింగ్ అయ్యి మనకు డాక్యుమెంట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి అందజేస్తున్నారు. అవి మనకు రేపటి రోజు ఈ కార్యక్రమం ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకొని గౌరవ ఎంపీపీ, జెడ్పీటీసీ, అలాగే సర్పంచ్లు, అలాగే ఎంపీటీసీలు, మన మండల ప్రతినిధులందరి ఆధ్వర్యంలో ఈ పట్టాల పంపిణీ, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ పంపిణీ కార్యక్రమం అనేది మండల పరిషత్ కార్యాలయంలో జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని ఈ మీటింగ్కు అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను. మిగిలినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సంబంధిత సచివాలయాల ద్వారా వారి వారికి మనం అందజేయడం జరుగుతుంది. అలాగే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ తీసుకున్నటువంటి పబ్లిక్ అందరూ కూడా ప్రభుత్వము ఈకేవైసీ అనేటువంటి కార్యక్రమం పెట్టి ఉంది. డాక్యుమెంట్ అందుకున్న తర్వాత వేలిముద్రతో మీరు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సంబంధిత వాలంటీర్ మీ దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కూడా ఎవరైతే రిజిస్టర్డ్ డాక్యుమెంట్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈకేవైసీకి సహకరించి అది పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే రిజిస్ట్రేషన్ పంపిణీ కార్యక్రమం డాక్యుమెంట్స్ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు MCTV వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఇంటికి దారి లేకుండా కొందరు వైసీపీ నాయకులు దౌర్జన్యం చేస్తున్నారని madanapalle పట్టణం సమీపంలోని అమ్మ చెరువు మెట్టకు చెందిన రేపన నాగరాజు మంగళవారం ఆర్డీఓ హరిప్రసాద్కు వినతిపత్రం అందజేశారు. తనకు ప్రభుత్వం చింతమాకులపల్లె గ్రామ పరిధిలో ఫ్లాట్ నెంబర్ 13 ఇచ్చిందన్నారు. కొందరు వైసీపీ నాయకులు ఇటీవల ఇంటికి దారి లేకుండా స్థలాన్ని భూకబ్జా చేశారని ఆరోపించారు. రాత్రిపూట మద్యం సేవించి గొడవలు చేస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై తనకు న్యాయం చేయాలని కోరారు.
అది ఏంటంటే అమ్మచెరువు మెట్ట కంబనపల్లి గ్రామం మండలం వస్తుంది. తెట్టు సర్పంచ్ వాసుదేవ్ రెడ్డి గారు నైట్కి నైట్ జేసీబీ పెట్టి గవర్నమెంట్ స్థలం కబ్జా చేసి కడుతున్నారు. ఇంతకుముందు కూడా తహసీల్దార్ గారికి 2 కోట్లు రిప్రజెంట్ చేశాం, పట్టించుకోలేదు. నైట్కి నైట్ దౌర్జన్యంగా వచ్చి ప్రభుత్వ స్థలం.
చింతమాకలపల్లి పంచాయతీలో అమ్మచూరు మెట్టలో ఉండే నా ఇంటి ముందర నా ఇంట్లోకి దారి లేకుండా నైట్కి నైటు వాసుదేవరెడ్డి, వెంకటేశ్వర రెడ్డి వాళ్ళ అనుచరులు 20 మందితో వచ్చి రాత్రి నా పైన దౌర్జన్యంగా చేసి నన్ను కొట్టేకొచ్చి తర్వాత మా ఇంటికి దారి లేకుండా అడ్డంగా కబ్జా చేసి గునాది కట్టడానికి గునాది తీసినారు నైటు. ఈరోజు కట్టించేకి మెటీరియల్ అంతా తోలినారు. రెవెన్యూ వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు.
అలాగా ఉంది. నేనే ఒక వైఎస్ఆర్ పార్టీలో ఉంటే, పార్టీ ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి మేము ఉన్నాము. ఈరోజు మాకే పార్టీలో సేఫ్టీ లేకుండా పోయినప్పటికీ మా దాకా ఎవరైనా కార్యకర్తలు వస్తే మేము వాళ్ళకేం చేయగలుగుతాం? మా తమ్ముడు వచ్చి స్టేట్ నాయకుడు అయినా కూడా మాకే ఈ పొద్దు సేఫ్టీ లేదు ఈ పార్టీలో. కాబట్టి రేపొద్దున ఎవరికైనా కూడా ఏమన్నా చేయగలిగితే చేయలేము కదా. మా దగ్గరకు వచ్చి ఎవరన్నా బాధ్యతలు వచ్చి అడిగితే మేము వాళ్ళకి కూడా ఏం న్యాయం చేయగలుగుతాం? ఈరోజు ఈ పార్టీలో ఉండేదానివల్ల మా పార్టీ వల్లే మమ్మల్ని ఇంత అన్యాయంగా ఈరోజు మా ఇంటినే కబ్జా చేసేకి ప్రయత్నం చేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. తల్లిదండ్రులపై కుమారుడు దాడి చేయడం బాధాకరం. ఆర్డీఓ హరిప్రసాద్ ఉద్ఘాటన. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వృద్ధ దంపతులను పరామర్శించిన ఆర్డీఓ. ఫుడ్ డెలివరీ కోసం వచ్చి దొంగతనం చేసిన Zomato food delivery boy DSP Prasad Reddy వెల్లడి. అతడిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామన్న డీఎస్పీ. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.